అమ్మా, నువ్వు ఏం చదువుకున్నావు?
బిఏ.
చదివిందే రెండు అక్షరాలు, అది కూడా రివర్స్ చదివావు. ఎందుకు అంత బిల్డప్?
ఓ పిస బిత్తిర్దానా, గీ చెస్ బోర్డు మీద గడ్డెందుకేసినావు?
ఏంటిది, నేనే పిసిబిత్తిరిదాన్నా? ఆ చెస్ బోర్డు మీద గుర్రాలు, ఏనుగలు, ఒంటెలు ఉన్నాయని నువ్వే అన్నావు కదా, తింటాయని కొంచెం గడ్డేసిన.
ఓసిని, మరి వీటికి దూపు అయితలేదా? కొన్ని నీళ్లు కూడా పెట్టపోయినావు.
అరే మర్చిపోయిన, ఆగు, పోయి పట్టుకత్త నీళ్లు.
మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు. ఆ.
మనం కూడా వెళ్దాం సినిమాకి.
ఛై, సిగ్గు లేకపోతే సరే. మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది, మనం కూడా వెళ్దాం సినిమాకి.
ఈ రోజు కూరే వండలేదే, కాస్త కూర ఇవ్వవే.
నేను కూరేట అనలేదే, నిన్ను అడుగుదామని నేను చూస్తాను.
అదేంటే ఈ రోజు స్పెషల్ వెజ్ బిర్యానీ, గుత్తొంకాయ కూర, పెరుగు చట్నీ అని ఇన్స్టాలో పోస్ట్ పెట్టావు.
అదంతా కొట్టిదే, నేను సరదాకి పెట్టాను.
ఇలా చూడు, నువ్వు సరే సరే అని తలూపి అందరికీ వెళ్ళి చెప్పేకు.
చీచీ, ఆడవాళ్ళెప్పుడు ఇతరుల రహస్యాలే బయట పెడతారు. వాళ్ళ రహస్యాల్ని ఉమ్, గమ్మేసి అంటించుకుంటారు.
అదే నిజమే.
ఇన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడయ్యా.
ఆయనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కడున్నాయండి?
గాలి, దయ, కరుణ. ఒక మనిషి నాశనం అవడానికి ఇంతకంటే దరిద్ర అలవాట్లు ఇంకేం కావాలి? సత్యం చెప్తాను, విష్ణువుకి గరుత్మంతుడు వాహనం, శివుడికి నందీశ్వరుడు వాహనం, ఈ లోకాన్ని శాసించే డబ్బుకి నరుడేనయ్యా వాహనం.
అక్క, చైనా వాళ్ళు ఈ చేతితో అన్నం ఎందుకు తిన్నారో తెలుసా?
నాకు తెలియదు. ఎందుకు?
ఇది నా చేయి కాబట్టి.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఓ, ఇది తెలుగే కదా?
ఈ ఒక ముక్కే వచ్చు.